హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను house husband ని. ఈరోజు రెసిపీ ఏంటంటే, మీరు చికెన్ వండుకున్నారా పొద్దున, లేదా సాయంత్రం వండుకున్నారా? పొద్దున మిగిలిపోయిందా, దాన్ని ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? లేదంటే పొద్దున్న నుండి మళ్ళీ సాయంత్రం ఏం తింటాం, మళ్ళీ చికెనా అనే ఏమైనా ఫీలింగ్ ఉంటే ఈ రెసిపీ చూసేయండి. ఏంటంటే మేము ఆల్రెడీ మార్నింగ్ మధ్యాహ్నం అంటే చికెన్ వండేసుకున్నాం అనమాట. ఇప్పుడు మళ్ళీ రాత్రి కూడా అదే చికెన్ తినాలంటే అంటే మళ్ళీ అదే ఫ్లేవర్ కదా, తినాలనిపించట్లేదు. ఇప్పుడు దాన్ని అదే చికెన్ని మనం ఎలా వేరే తిరిగా కొంచెం మార్చుకోవాలి, ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తా, వచ్చేసేయండి. ఇంకో ఇక్కడ చికెన్ చూసారా, ఇది మేము పొద్దున్న తెచ్చేసుకుని వండుకున్నాం అనమాట. మిగిలిపోయింది ఎంత. ఈ మిగిలిన చికెన్ని ఇప్పుడు నేను మళ్ళీ రీకుక్ చేస్తాను. ఎలా చేస్తాను చూద్దరు కానీ, ఓకేనా? ఓకే, ఇప్పుడైతే మనం స్టవ్ అంటించేసుకుందాం. అంటించుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని ఆల్రెడీ మనం కర్రీలో మార్నింగ్ ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం, కొంచెమే, ఎక్కువ వద్దు. ఆల్రెడీ దాంట్లో ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం ఒక చుక్క అంతే, కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఈ ఆయిల్ వేడైన తర్వాత డైరెక్ట్ మనం ఉన్న చికెన్ దాంట్లో వేసేసుకోవడం అనమాట. ఎందుకంటే ఈ మళ్ళీ ఉల్లిపాయలు లేకపోతే పచ్చిమిర్చి అలాంటివి ఏం అక్కర్లేదు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపై మసాలాలు కొంచెం వేయాల్సి ఉంటుంది, అవి ఏంటో మళ్ళీ మీకు చూపిస్తాను. ఆయిల్ వేడవనివ్వండి. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ ఆయిల్ వేడైపోయింది కదా. ఇప్పుడు ఈ చికెన్ని ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిపోయింది అనమాట, అందుకని ఆ సౌండ్ వస్తుంది. ఈ చికెన్ని మంచిగా ఇలా వేసేసుకొని ఇప్పుడు చికెన్లో ఈ గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీ బాగా దగ్గరికి అయ్యే వరకు ఇలా సిమ్లో పెట్టేసుకొని, హై ఫ్లేమ్లో ఎప్పుడు చేయకూడదండి, సిమ్లో పెట్టుకొని చేయాలి. కొంచెం ఈ గ్రేవీ దగ్గరికి వచ్చినాక ఏం చేయాలి మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారా ఎలా బాయిల్ అవుతుందో మంచిగా. ఇప్పుడు ఆ కొంచెం ఆ గ్రేవీ అంతా కొంచెం ఆ ముక్కలు అంతా లాగేటట్టుగా, అంటే వాటికి పట్టే విధంగా కాసేపు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత చెప్తాను మీకు ఏం చేయాలో. చూడండి ఎలా మంచిగా కుక్ అవుతుందో.
చూసారు కదా, ఇలా ఆయిల్ ఇలా పైకి రావాలన్నమాట. పైకి వస్తేనే, ఆయిల్ పైకి వస్తేనే మనకి మంచిగా ఇదైనట్టుగా, ఫ్రై అయినట్టుగా, అంటే ఉడికిన బాయిల్ అయినట్టుగా అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెమే చిటికెడు గరం మసాలా, ఇవన్నీ వేసేసుకున్నాం కదా. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేస్తాను, ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ టాపప్ చేస్తున్నాం కదా. కొంచెం సాల్ట్ ఉంటే మీరు కొత్తిమీర అవి కూడా వేసేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే లేవు మన దగ్గర, మీరు ఉంటే టాపప్ చేసుకోవచ్చు అవి కూడా. ఇప్పుడు ఇది మంచిగా కలిసే విధంగా కలిపేసుకొని ఇలా మంచిగా కలిపేసుకొని ఒక్క 5 మినిట్స్ ఓన్లీ మనం వేసిన ఉప్పు కారం ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఒక్క 5 మినిట్స్ ఓన్లీ అలా ఉంచేద్దాం. ఓకే, చూసారుగా, ఇంతేనండి. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉంటే కొత్తిమీర ఉంటే వేసేసుకోవటం, లేదంటే దించేసుకోవడం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా మనం ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ వండాం కదా, దానికి ఉప్పు కారాలు అన్నీ మంచిగా పట్టి మళ్ళీ టాపప్ కూడా వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకో డిఫరెంట్గా కొంచెం స్పైసీగా డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా మిగిలిపోయిన ఏదున్నా చికెన్ నైట్ అంటే మార్నింగ్ వండింది రేపు మార్నింగ్ అయినా బాగుంటుంది, లేదంటే ఈవినింగ్ మళ్ళీ డిఫరెంట్గా చేసుకుని తిందామన్నా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈవినింగ్ ఇలా చేసుకొని తినొచ్చు. లేదా సాయంత్రం వండారనుకోండి, నైట్ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రేపు మార్నింగ్ మళ్ళీ ఇలా ఫ్రై చేసుకొని డిఫరెంట్గా తినొచ్చు అనమాట. ఏది వేస్ట్ చేయకూడదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? చూస్తూనే ఉండండి YDTV. నేను house husband. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Bye, thank you.